శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. Kanya rasi వారికి జూలై 1 నుంచి 15 మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. Kanya rasi వారికి రాశ్యాధిపతి బుధుడు రాబోయే 15 రోజులు కూడా లాభస్థానంలోనే ఉండడం జరుగుతుంది. ఈ కారణం వల్ల మీరు ఎక్కువగా మిత్రుల సహకారం కోరుకుంటారు. అలాగే ఏదో ఒక మిత్రుని ఇంటిలో కొన్ని రోజులు స్టే చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మిత్రులతో కలిసి ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనే మీ ఆలోచన చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. సాధారణంగా Kanya rasi వారు ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా కొద్దిగా ఖాళీగా ఉంటే వారికి ఏదో విధంగా మనం సహకరించాలి అన్న ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. మీరు ఏదైనా ఒక సంస్థలో ఉద్యోగం చేస్తుంటే ఆ సంస్థని ఏదో విధంగా పైకి తీసుకురావాలనే మీ యొక్క ప్రయత్నం ఎప్పుడు దానికోసమే ఆలోచిస్తూ ఉంటారు. అందుకనే సాధారణంగా Kanya rasi కన్యాలగ్నంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కుటుంబ విషయాల కన్నా ఆఫీస్ వ్యవహారాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టడం వల్ల తరచూ ఈ కుటుంబ సభ్యులతో విభేదాలని చెప్పలేం, కానీ ఏదో ఒక అసంతృప్తి వాళ్ళు కనబడుతూ ఉంటుంది. అంటే టైంకి వారికి చేసిన ప్రామిస్ మీరు నెరవేర్చలేకపోతూ ఉంటారు. ఏదో సాయంకాలం 6 గంటలకు వచ్చి సినిమా తీసుకెళ్దాం ఉంటారు, మీరు రాబోతులో 10 అవుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల ఒక అసంతృప్తి ఉంటూ ఉంటుంది. సో ఏదైనా ఇప్పుడు బుధుడు లాభస్థానంలో ఉండడం వలన గతంలో మీ వద్ద సహకారం పొందిన వాళ్ళు, మీ వల్ల జీవితంలో పైకొచ్చిన వాళ్ళు మీకు ఈ సమయంలో సహకరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే దశమ స్థానంలో గురువు ప్లస్ రవి గ్రహాలు ఈ 15 రోజులు సంచరించడం వల్ల దూర ప్రాంతంలో ఏదైనా వ్యాపారం ప్రారంభించాలన్నా, దూర ప్రాంతంలో ఏదైనా ఉద్యోగం వెతకాలన్నా మీకు ఈ సమయం అది కరెక్ట్గా సమకూరుతూ ఉంటుంది. అటు మీరు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నా, న్యాయవాది వృత్తిలో ఉన్నా, సాంప్రదాయమైనటువంటి ఏ వృత్తిలో ఉన్నా సరే మీకు వృత్తిలో మార్పు కొరకు మీరు ప్రయత్నం చేస్తే దానికి సంబంధించినటువంటి మార్పు చాలా బాగుంటుంది. అలాగే వృత్తిలో ఒక హోదా, గౌరవం కూడా పెరుగుతుంది. అంటే దశమ స్థానంలో రవి దిగ్బలుడై ఉన్నాడు, అలాగే గురువుతో కలిసి ఉన్నాడు. ఈ కారణం వల్ల రవి అత్యంత శుభ ఫలితాన్ని మీకు ఈ సమయంలో వెళ్ళడం జరుగుతుంటుంది. అయితే వ్యయాధిపతిగా దశమ స్థానంలో ఉండడం వలన వృత్తి మార్చాలనే మీ యొక్క ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. సో గురువు ఎల్లప్పుడూ కూడా మరి దశమంలోకి వచ్చి ధనస్థానాన్ని వీక్షించడం వల్ల ఆర్థిక పరంగా మీకు చాలా వరకు ఫైనాన్స్ పొజిషన్ పెరుగుతుంది, జీతం పెరుగుతుంది, కుటుంబ సౌఖ్యం పెరుగుతూ ఉంటుంది. అలాగే ఒకవేళ మీరు ఏదైనా ఒక దూర ప్రాంతంలో ఉద్యోగం చేస్తూ కుటుంబానికి దూరంగా ఉంటే ఈ సమయంలో కుటుంబానికి దగ్గరగా వచ్చి మీ యొక్క వృత్తి నిర్వహించడానికి కూడా ఈ స్థితి అనుకూలంగా ఉన్నది. అలాగే మరి 12వ స్థానంలో కుజగ్రహం, దీన్ని జాగ్రత్తగా మీరు గమనించవలసి ఉంటుంది. తృతీయాధిపతి వ్యయస్థానంలో ఉండడం వల్ల ఏదైనా సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల లేదంటే అన్నదమ్ములకి సహకారం చేయడం వల్ల ఏదైనా కొంతవరకు మీ మిత్రులకు కానీ బంధువులకు కానీ ఏదో విధంగా సహకారం చేయవలసి ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా వారికి ముందుగా మీరు సహకరించవలసి ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఇక అష్టమాధిపతిగా వ్యయస్థానంలో ఉంటూ కేతువుతో కలిసి ఉండడం వలన వ్యక్తిగతంగా మీరు మీ యొక్క స్థితిని బట్టి మీకు అనారోగ్యం కలగడం కానీ, లేదంటే మీ కుటుంబంలో ఎవరికన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల హాస్పిటల్ సందర్శించి రావడం, వారికి కొంత సేవ చేసి తప్పకుండా చేయవలసి ఉంటుంది. సొంత పనులు మానుకోనైనా ఇతరులకు సేవ చేయాలనే మీ యొక్క ధర్మం ఇప్పుడు నెరవేరే అవకాశం ఉంది. మొత్తం మీద చాలా వరకు ఈ సేవాభావం అనేది ఇప్పుడు మీకు కనబడుతూ ఉంటుంది. ఇక శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. ఇది ఒక విధంగా అదృష్టం. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వారి యొక్క వ్యక్తిగత హోదా పెరుగుతుంది, అధికార హోదా లభిస్తుంది. గతంలో పోగొట్టుకున్నది ఏదైనా తిరిగి సంపాదించుకునే ప్రయత్నం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ కుటుంబంలో ఒకరికి ఏదో ఒక హోదా పెరగడం జరుగుతుంటుంది. ఎక్కువగా ఈ Kanya rasi లో చిన్న చిన్నగా ఈ సినిమా రంగం, టీవీ రంగంలో ఈ చిన్న చిన్న ఆర్టిస్టులు కానీ, ఈ మ్యూజిక్ డైరెక్టర్లు కానీ, మిమిక్రీ మాటలు రాసేవాళ్ళు, ఏదన్నా చిన్న చిన్న వృత్తుల్లో ఈ సినిమా ఫీల్డ్లో ఉన్నవారికి ఈ సమయంలో మీ టాలెంట్కు తగ్గ విధంగా ఒక గొప్ప అవకాశం రావడం జరుగుతూ ఉంటుంది. మిమ్మల్ని మీరు రుజువు చేసుకుంటూ మీ యొక్క స్థాయిని పెంచుకుంటారు. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా పెంచుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. రాహు ప్రస్తుతం మీకు ఫేవర్గా ఉన్నాడు. ఆరో స్థానంలో రాహు ఉండడం వలన విచిత్ర వేషాలు వేస్తున్న వారికి, ఏదో విధంగా మనం అనుకున్న పని సాధించాలని అనుకున్న వారికి పలు రంగాల్లో టాలెంట్ ఉపయోగించుకోవడానికి కనబడుతూ ఉంటుంది. మీకు ఎవరన్నా పోటీ ఉంటే, గతంలో మీకు శత్రువులుగా ఉన్నవాళ్ళు, మిమ్మల్ని అణగదొక్కాలనుకున్నవారు ఈ సమయంలో మీకు సహకరించి మిమ్మల్ని వాళ్ళు ఉపయోగించుకొని మీకు సహకరిస్తారు. వాళ్ళు కూడా మీ అభివృద్ధికి చాలా వరకు కారణమవుతుంటారు. అంటే ఈ సమయంలో శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉన్నది. సో ఇవన్నీ పక్కన పెడితే కేవలం శని భగవానుడు సప్తమంలో ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య ఫిజికల్గా కానీ ఉద్యోగరీత్యా కానీ కొంత గ్యాప్ రావచ్చు. అలాగే శని లగ్నాన్ని వీక్షించడం వల్ల, రాశిని వీక్షించడం వల్ల ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి ఉంటుంది. ఈ ప్రయాణాల వల్ల ఈ వైవాహిక బంధాన్ని కొంత దూరం అవడం జరుగుతూ ఉంటుంది. ఎంత ప్రయత్నం చేసినా ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేస్తే తప్ప మనం అనుకున్న పనులు పూర్తి కాకుండా మధ్యలో ఆగిపోవడం, వాయిదా పడడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా పట్టు వదలని విక్రమార్కుల్లా విశేషంగా కృషి చేస్తేనే తప్ప మీ యొక్క కార్యక్రమాలు సజావుగా జరిగే అవకాశం ఉండదు. జూలై 1 నుంచి 15వ తారీఖు మధ్యలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు ప్రారంభంలో గ్రహాలన్నీ కూడా రాహు కేతువుల మధ్య ఉండడం జరిగింది. ఈ కారణం వల్ల ఏదంటే గోచారరీత్యా ఏర్పడినటువంటి ఈ అపసవ్య కాలసర్పదోష ప్రభావం వల్ల చేసే ప్రయత్నాలు ఏదో విధంగా అడ్డు తగలడం జరుగుతూ ఉంటుంది. శని మీనరాశిలో సంచారం, శుక్రుడు స్వక్షేత్రంలో సంచరించడం, గురు అలాగే రవి మిథున రాశిలో, కర్కాటకంలో బుధుడు, సింహరాశిలో కుజ కేతువుల సంచారం ఈ 15 రోజులు జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ గ్రహస్థితి కొన్ని కొన్ని విభేదాలకి, కొన్ని కొన్ని సంఘర్షణలకి, ఇబ్బందులకి కారణమయ్యే అవకాశం ఉంది. కొన్ని అనుకోని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే శుక్రుడు బలంగా ఉండడం వల్ల అటు కళారంగం, సినిమా రంగం వాళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం చాలా బలంగా ఉంది. బట్ ఏదైనా రవి ప్లస్ గురువు కలిసి ఉండడం వల్ల చాలా వరకు ప్రభుత్వ అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. బట్ ఇవన్నీ కూడా వారి యొక్క వ్యక్తిగత జాతకం బట్టి ఆధారపడి ఉంటాయి. మనకి ఈ గ్రహాల స్థితిని అనుసరించి చేసుకునే పరిహారాలను బట్టి గ్రహాల యొక్క అనుకూలత రావడం జరుగుతూ ఉంటుంది. ఈ మనం జూలై 1 నుంచి 15వ తారీఖు అంతా కూడా ఆషాఢ మాసంలో ఉండడం వల్ల ఇది అమ్మవార్లకి చాలా ఇష్టమైనటువంటి నెల. ఈ సమయంలో అమ్మవారిని ఆరాధించడం వల్ల వారి యొక్క అనుగ్రహంతో జాతకుడికి ఉన్నటువంటి ఈతి బాధలు, సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సో ఏదన్నా ఒక జాతకుడు జీవితంలో అదృష్టవంతుడిగా మారాలంటే గురుగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అటువంటి గురు పౌర్ణిమ ఈ నెల అంటే జూలై నెల 10వ తారీఖున ఈ గురు పౌర్ణిమ రావడం జరుగుతుంది. అందువలన ఆ రోజు మీకు ఇష్టమైనటువంటి గురువుని, అంటే ఎవరైతే మీకు విద్య నేర్పారో, ఎవరైతే మీ జీవిత అభివృద్ధికి తోడ్పడ్డారో వారిని కంపల్సరిగా సత్కరించవలసి ఉంటుంది. అంటే వాళ్ళకి ఏదైతే ఇష్టమో అవి ఇవ్వటం, వీలైతే వాళ్ళకి బట్టలు లాంటివి సమకూర్చి వారి యొక్క పాదాలకు నమస్కరించి వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా మీకు లభించడం వల్ల ఎటువంటి సమస్య అయినా మీకు సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి అవకాశం లేని వాళ్ళు మనకు ప్రత్యక్షంగా ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి దత్తాత్రేయుడు, సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి, ఏ గురువైనా అనవసరం. అటువంటి గురువుని మీరు ఈ నెలలో ఎస్పెషల్లీ గురు పౌర్ణిమ నాడు సేవించడం వలన మీకు గురుగ్రహ అనుగ్రహంతో జాతకంలో ఉన్నటువంటి సమస్యలు తొలగి చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళే అవకాశం ఉన్నది. అలాగే ధనం సంపాదించడానికి, మీ యొక్క అన్ని సమస్యలు తీరడానికి ఒక చక్కని పరిహారం చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో ఏదైనా ఒక గురువారం కానీ లేదా శుక్రవారం కానీ మరి ఏ రోజైతే మీకు అనుకూలంగా ఉంటుందో ఆ రోజు మీ యొక్క గ్రామ దేవత, మీరు ఏ ఊర్లో ఉన్నారో ఆ ఊరికి సంబంధించినటువంటి గ్రామ దేవత ఆలయంలో విధి విధానంగా అమ్మవారికి పూజించి చలిమిడి నైవేద్యంగా సమర్పించవలసి ఉంటుంది. అంటే చలిమిడి అంటే చాలా ప్రాంతాల వారికి తెలిసి ఉంటుంది, కొన్ని ప్రాంతాలు తెలియపోయినా అది ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది ఆటోమేటిక్గా మీకు తెలిస్తే వస్తుంది. చలిమిడి నైవేద్యంగా పెట్టడం వల్ల, అలాగే ఇది వీలు కాని పక్షంలో కనీసం ఈ గోధుమ పిండి, ఈ కొబ్బరి కలిపి అప్పాలను తయారు చేస్తుంటారు. ఇవి ఎక్కువగా పూరి జగన్నాథ స్వామి ఆలయంలో అక్కడ సాంప్రదాయంగా ఈ వంటకం తయారవడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల అప్పాలు కానీ, అరిసెలు కానీ, జిలేబీ కానీ మీ గ్రామ దేవత ఆలయంలో ఈ గురువారం కానీ శుక్రవారం కానీ అమ్మవారికి బోనంగా అంటారు కొన్ని ప్రాంతాల్లో, నైవేద్యంగా సమర్పించి కంప్లీట్గా ఆ ప్రసాదాన్ని భక్తులకి పంచిపెట్టడం వల్ల ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి ఆర్థిక సమస్య అయినా 100% నెరవేరుతుంది. వీలైతే ఆషాఢం 4 గురువారాలు చేసి చూడండి. కొన్ని ప్రాంతాల్లో ఆదివారం అయినా ఇబ్బంది లేదు. బట్ ఏదైనా ఈ రెమెడీ చేసిన రోజు కొద్దిగా నీసు మాంసాలు తినడం కానీ, మద్యం, మధువు అలాంటి వాటికి దూరంగా ఉండాలి. కాబట్టి ఈ ప్రసాదం తీసుకున్న వాళ్ళు కూడా ఆ విధంగా నియమంగా ఉండాలన్నమాట. అప్పుడే ఆ ఫలితం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అందుకనే ప్రసాదాన్ని కూడా ఎవరికి పడితే వారికి పంచడం అది జరగదు. అందుకని మీరు గురువారం కానీ శుక్రవారం అయితే ఈ పరిహారం పాటించడం వల్ల కేవలం మీకు 2-3 రోజుల్లోనే ఆ ఫలితం కనబడే అవకాశం ఉంటుంది. స్వస్తి.